కీసరలోని రాంపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రశాంత్ గత అనేక సంవత్సరాలుగా గో సంరక్షణలో పనిచేస్తా ఉన్నాడు. పోలీసులు చేయాల్సినటువంటి పని గోరక్షకులు చేస్తా ఉంటే అక్రమంగా చట్ట వ్యతిరేకంగా వాహనాలలో గోవులను పశువులను తరలిస్తూ గోవధశాలలో అక్రమంగా స్లాటర్ జరుగుతుంటే అరికట్టాల్సినటువంటి పోలీసులు గోరక్షకుల మీదనే అక్రమ కేసులు పెట్టియడము, బెదిరించడము హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణ రాష్ట్రంలో చాలా పెరిగిపోయింది. స్లాటర్ హౌసెస్ పైన అనేకమైనటువంటి నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. గోవుల హత్య పైన నిషేధము, పశువుల రవాణాపై కూడా అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఆ యొక్క నామ్స్ కానీ, ఆ యొక్క రూల్స్ కానీ, ఆ చట్టాలు కానీ అమలు జరగడం లేదు. ఈ చట్టాన్ని రక్షించాల్సినటువంటి పోలీసులు, ఈ చట్టాలను కఠినంగా అమలు చేయాల్సినటువంటి పోలీసులు ఈ మాఫియాల చేతిలో కీలుబొమ్మలుగా మారి ఈరోజు గోరక్షకుల పైననే, ప్రజలపైననే దాడి చేస్తున్నటువంటి విషయం పూర్తిగా పోలీస్ వ్యవస్థ వైఫల్యం చెందింది. స్లాటర్ హౌస్లో పనిచేసేటువంటి మాఫియా, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇల్లీగల్ గా హైదరాబాద్ చుట్టుపక్కల అనేక స్లాటర్ హౌస్ లో, ఇల్లీగల్ స్లాటర్ హౌస్ లో పనిచేస్తూ ముఖ్యమైనటువంటి వ్యక్తుల చేతుల్లో వాళ్ళు ఈరోజు అక్రమ రవాణాలు కీలక పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యంగా దీనికి అన్నిటి కూడా అండదండలు అందిస్తున్నది మజ్లిస్ పార్టీ నాయకులు. ఈరోజు ఇబ్రాహిం ఖురేషి ఈ యొక్క నేరాలలో రాటు తేలాడు. శంషాబాద్ లో, గట్కేసర్లో, గజ్వేల్లో, ములుగులో అనేక క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. హైదరాబాద్ సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులతో అసదుద్దీన్ ఓవైసీ ఏ రకంగా వారిని కలిసి పనిచేస్తా ఉన్నాడో సోషల్ మీడియాలో ఎంఐఎం మద్దతుదారులే చాలా వైరల్ చేస్తా ఉన్నారు ఫోటోలు. పట్టుకున్నటువంటి గోవులను మళ్ళీ స్లాటర్ హౌస్ కు తీసుకెళ్లే విషయంలో, అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులను విడిపించే విషయంలో, సీజ్ చేసినటువంటి వాహనాలను తీసుకెళ్లే విషయంలో ఎంఐఎం ఒక సపరేట్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఐఎం పార్టీ సంబంధించినటువంటి బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్, రసూల్పుర కార్పొరేటర్ మహమ్మద్ ఖాదర్ వీళ్ళందరూ కూడా రెగ్యులర్ గా పోలీసులతో, కమిషనర్తో, డీసీపీలతో మాట్లాడము, బెదిరించడము, పోలీస్ స్టేషన్కి వెళ్లి సిఐలను, కానిస్టేబుల్ ఎదిరించడము, వాహనాలను విడిపించడం సర్వసాధారణంగా జరుగుతా ఉంది. వ్యవసాయం తర్వాత రాత్రి పంట పొలాల కట్టేస్తే తెల్లారి తరికి పశువులు మాయమవుతున్నాయి. ఎక్కడ పోతున్నాయి అంటే అవి తెలంగాణకు వస్తున్నాయి. రాత్రి రాత్రి బార్డర్ దాటి తెలంగాణకు వస్తా ఉన్నాయి. తెలంగాణకు వచ్చిన తర్వాత వాటికి అడిగేవాడు లేడు, ఎదిరించేవాడు లేడు. పోలీసుల సహాయ సహకారాలు, పోలీసులు భయపడ్డము, మజ్లిస్ పార్టీ యొక్క పెత్తనము, ప్రభుత్వాలు మజ్లిస్ పార్టీకి జీ హుజూరు వ్యవహారము కారణంగానే ఈరోజు అనేక ప్రాంతాలలో రైతుల దగ్గర నుంచి ఈ యొక్క మాఫియాకు సంబంధించినటువంటి వ్యక్తులు దొంగతనంగా పశువులను ఎత్తుకొస్తున్నారనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం. నేరుగా పశువులు కనిపిస్తేనే దిక్కులేదు ఈరోజు. నేరుగా పశువులు కనిపించే విధంగా రవాణా చేస్తుంటే గోరక్షకులు పట్టుకుంటేనే ఈరోజు దిక్కులేదు ఈడ తెలంగాణలో.